సరే, 9వ అధ్యాయం 16వ శ్లోకం. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్య అహం ఏవాజ్యం అహమగ్నిరహం హుతం. నేను క్రతువును, యజ్ఞమును, పూర్వుల కొసగుబడు ఆహుతిని, ఔషధమును, దివ్య మంత్రమును అయ్యున్నాను. ఆజ్యమును, అగ్నిని, హుతమును కూడా నేనే. ఇక్కడ మనం చూసినట్లయితే 9వ అధ్యాయమే కాదు, 11వ అధ్యాయంలో కూడా భగవంతుడి యొక్క విశ్వరూపం, ఇంకా తర్వాత కొన్ని అధ్యాయాల్లో నేను నీటిని, నీటిలో ఉన్న రుచిని ఈ విధంగా కృష్ణుడు చెప్పడం జరుగుతుంది. అంటే ఇవన్నీ చూసి నిరాకారవాదులు, మాయావాదులు ఏంటంటే భగవంతుడు చూసారు అన్నింటిలో ఉన్నాడు, ప్రత్యేకంగా ఏమి రూపం లేదు, లేదా దివ్యమైన వాడు కాదు, అన్ని భగవంతుడే, అంతా ఒకటే, నువ్వు నేను కూడా పరతత్వమే అని భ్రమకి లోనవుతూ ఉంటారు. కాబట్టి దయచేసి ఆ విధంగా భ్రమకి లోను కాకూడదు. ఎందుకని మనకి ఆచార్యులు ఎవరు కూడా వైష్ణవులైన ఆచార్యులు రామానుజాచార్య, మధ్వాచార్య, నింబార్కాచార్య, చైతన్య మహాప్రభు, విష్ణుస్వామి, వీళ్ళెవ్వరూ కూడా అంతా ఒకటే, మనమంతా ఐక్యమైపోతాం, భగవంతుడికి ప్రత్యేకంగా రూపం లేదు అని చెప్పలేదు. అందుకు బదులుగా భగవంతుడు కృష్ణుడు దివ్యమైన రూపం కలిగిన వాడు అని చెప్పారు వీళ్ళందరూ. కాబట్టి ఇక్కడ ఏదైతే నేను యజ్ఞాన్ని, క్రతువు యజ్ఞానికి కొంచెం తేడా ఉంది, పూర్తిగా భిన్నం కాదు, కానీ రెండు దగ్గర దగ్గరగా ఉంటాయి, కానీ రెండు ఒకటి కాదు. క్రతువులో ఒక భాగం యజ్ఞం లాగా చెప్పుకోవచ్చు. క్రతువులు, యజ్ఞాలు ఇంకా చాలా అందులో వ్యత్యాసాలు ఉన్నాయి, సారూప్యతలు ఉన్నాయి. దేనికి? క్రతువుకి యజ్ఞానికి. ఇంకా పూర్వులకి ఇవ్వబడే ఆహుతిని అంటే ఉదాహరణకి పిండ ప్రదానం అని చేస్తాం కదా, అంటే తాత ముత్తాతలకు పిండ ప్రదానం అంటే అక్కడ అన్నం వండి ఏదైతే పెడతారో అన్నం ముద్ద ఆహుతి. ఔషధం మనం ఏదైతే ఆకులు ఇవన్నీ రకరకాల ఔషధాలు తీసుకుంటామో అది కూడా భగవంతుడే. దివ్య మంత్రము, దివ్య మంత్రం అంటే కేవలం harekrishna అనే కాదు, చాలా ఉన్నాయి వేదాల్లో. ఆ మంత్రం కూడా కృష్ణుడేనండి, నేనే అయి ఉన్నాను. ఇంకా ఆజ్యమును, ఆజ్యం అంటే అగ్నిలో వేసేది ఆజ్యం, అంటే యజ్ఞం జరుగుతున్నప్పుడు అగ్ని ఉంటుంది, అందులో వేసే పదార్థాలు ఏవైతే ఉన్నాయో అది, ఆ పదార్థాన్ని ఇవ్వడం ఏమిటి? హుతం, ఆహుతి అంటారు, అర్పించడం. హుతమును, ఇవన్నీ కూడా నేనే అని చెప్తున్నాడు. జ్యోతిష్టము అను వైదిక యజ్ఞం శ్రీకృష్ణుడే. యజ్ఞం వై విష్ణు అని మనం పూర్వాధ్యాయంలోనే చూసాం. యజ్ఞం అంటే విష్ణువు అని. కాబట్టి ఇక్కడ ఆ యజ్ఞంలో ఇచ్చే పదార్థం అన్నీ కూడా అగ్నిని, అగ్నికి ఆహుతి చేసే పదార్థాన్ని, క్రతువుని, యజ్ఞమును, ఇవన్నీ కూడా నేనే అని చెప్తూ ఉన్నాడు. ఇక 17వ శ్లోకం. పితాహమస్య జగతో మాతా భాతా పితామహ వేద్యం పవిత్రం ఓంకారం, వేద్యం పవిత్రం ఓంకార ఋక్సామయజురేవ చ.
నేను ఈ జగత్తునకు తండ్రిని, తల్లిని, పోషకుడును. పితాహమస్య జగతో మాత, మాత అంటే తల్లి, పిత అంటే తండ్రి. జగత్తుకి తల్లిని, తండ్రిని, పోషకుడును, పితామహుడను అయి ఉన్నాను. తల్లి, తండ్రి, పితామహుడు అంటే తాత, తాత కూడా భగవంతుడే. జ్ఞాన లక్ష్యమును పవిత్రము చేయు వాడను, ఓంకారమును నేనే. జ్ఞానం ఏదైతే ఉందో దానికి లక్ష్యం ఏంటి? కృష్ణుడు. ఆ లక్ష్యం నేనే. పవిత్రము చేయువాడను. మనం ఎందుకు harekrishna మహామంత్రం చేస్తే పవిత్రం అవుతా ఉంటున్నాం? నామము భగవంతుడు వేరు కాదు. అంటే ఎవరు పవిత్రం చేస్తున్నారు మనల్ని? కృష్ణుడే పవిత్రం చేస్తున్నాడు. ఓంకారాన్ని కూడా నేనే. అంటే ఓంకారము harekrishna మంత్రం ఒకటే అంటే నిస్సందేహంగా రెండు ఒకటే, తేడా ఏం లేదు. ఓంకారం శబ్దరూపమే, harekrishna కూడా శబ్దరూపం పరబ్రహ్మమే. అంటే పరబ్రహ్మ ఎవరు? కృష్ణుడు. మరి ఓంకారం కృష్ణుడే కదా. అదేవిధంగా harekrishna కూడా కృష్ణుడే. ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదములు కూడా నేనే. మరి అధర్వణ వేదం కాదా అంటే పూర్వం ఒకే వేదం ఉండేది, దాన్ని మూడుగా విభజించారని చెప్తూ ఉంటారు. కాబట్టి వేదాలన్నీ కూడా నేనే అని మరొక చోట కృష్ణుడు చెప్పాడు. వేదైశ్చ సర్వైరహమేవ వేద్యం వేదాంతకృత్ వేద విదేవచాహం. వేదాలన్నీ ఇచ్చిన వాడిని నేనే, వేదాల ద్వారా తెలియబడేవాడిని కూడా నేనే అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా దీనికేం పెద్ద అంటే వివరణలు అవసరం లేదు. ఎవరైనా సందేహాలు ఉంటే చివరిలో అడుగుతురు కానీ. కాబట్టి ఈ విధంగా కృష్ణ ఏమంటున్నాడు? నేనే వేదాన్ని, నేనే యజ్ఞాన్ని, జ్ఞానం యొక్క లక్ష్యాన్ని నేనే అని చెప్తూ ఉన్నాడు. ఇక 18వ శ్లోకం. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయ స్థానం నిధానం బీజమవ్యయం. ఇక్కడ గమ్యమును భరించువాడను, ప్రభువును, సాక్షిని, నివాసమును, ఆశ్రయమును, సన్నిహిత స్నేహితుడను నేనే. నేనే సృష్టిని, ప్రళయమును, సర్వమునకు స్థానమును, విధానమును, అవ్యయ బీజమును అయి ఉన్నాను. మన కృష్ణ ఏమంటున్నాడు? గమ్యమును అంటే ఏంటి? గమ్యం అంటే ఏంటి? లక్ష్యం. దేనికి లక్ష్యం? దేనికైనా. అంటే మనం ఏదైనా ఊరు వెళ్ళాలి, దానికి ఒక లక్ష్యంతో వెళ్తాం అంటే ఆ లక్ష్యం కృష్ణుడే. మనం రకరకాల పేర్లు అనుకుంటున్నాం. కాబట్టి గమ్యం ఎవరికి ఉన్నా అది కృష్ణుడే, కానీ తెలియట్లేదు. కాబట్టి గమ్యం చేరుకోవాలా లేదా భగవంతుడే నిర్ణయిస్తాడు. అందుకే కొంతమంది మాత్రమే చేరుకుంటారు, కొంతమంది మధ్యలోనే చనిపోతారు, కొంతమంది వెనక్కి వచ్చేస్తుంటారు, కొంతమందికి పూర్తిగా యాత్ర సజావుగా సాగదు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకున్నారు. భరించువాడిని నేనే అంటే ఈ సృష్టిలో ఏవైతే ఉన్నాయో అన్నిటినీ భరించేది కూడా భగవంతుడే. ప్రభువును, అన్నిటికీ మూలం ప్రభు ఎవరు? కృష్ణుడే. సాక్షిని అంటారు. దేనికి సాక్షి? అన్నిటికీ సాక్షి.
దేనికి సాక్షి? ఎవరైనా అబద్ధం చెప్పినా సాక్షి, నిజానికి సాక్షి, మనం చేసే పాపాలకి కృష్ణుడే సాక్షి, అన్నిటికీ కూడా ఆయన సాక్ష్యంగా ఉన్నాడు. మరి పరమాత్మలాగా మన హృదయంలోనే ఉన్నాడు కదా, మనం ఏమనుకుంటున్నాడు అన్ని వింటున్నాడు. ఇంకా సాక్షి కాకుండా ఏమవుతాడు? ఏం తెలియదు కృష్ణుడికి. మనం చెప్పేదే కాదు, మనం అనుకునేది కూడా కృష్ణుడికి తెలుసు. ఆశ్రయమును, దేనికి ఆశ్రయం? ఆశ్రయం ఇస్తాం కదా మనం, అంటే ఆసరా. ఎవరు ఆధారం? ఆశ్రయ ఆధారం ఎవరు మనకి? కృష్ణుడే. దేనికి ఆధారం? అన్నిటికీ ఆధారం. మనం చేసే ఇంద్రియ భోగానికి ఆశ్రయం, మన భక్తికి ఆశ్రయం, మన యొక్క ఉనికికి ఆశ్రయం, అన్నిటికీ ఆశ్రయం కృష్ణుడే. సన్నిహిత స్నేహితుడను నేనే. సన్నిహిత స్నేహితుడు అంటే నిజానికి మనకి పక్కనే ఉన్న స్నేహితులు మనం అనుకుంటాం, నా బెస్ట్ ఫ్రెండ్, నాకు ఇంతకంటే బెస్ట్ ఫ్రెండ్ లేడు, నాకు చాలా ఫ్రెండ్ అని. కానీ మనకి చాలా దగ్గరగా మన హృదయంలోనే కూర్చొని ఉన్నది ఎవరు? కృష్ణుడు. కాబట్టి ఎవరు మనకి అందరికంటే సన్నిహితమైన స్నేహితుడు? కృష్ణుడే. కానీ మనం ఆయన్ని మర్చిపోయి అన్ని వైపులా చూస్తూ ఉన్నాం. బాహ్య కృష్ణ బహిర్ముఖ జీవ్ భోగవాంఛ హోయ్ అంటే ఏంటి? కృష్ణుడి నుండి బహిర్ముఖ జీవులో మనం, అంటే కృష్ణుడి నుంచి దూరంగా వెళ్ళిపోయి హృదయంలో ఉన్న పట్టించుకోకుండా బయట చూస్తున్నాం. ఈ వస్తువులు, స్త్రీలు, ధనము, ఐశ్వర్యము, చక్కగా నిద్రించే వస్తువులు, చక్కని ప్రదేశాలు, శ్రావ్యమైనవి ఏమేమి ఉన్నాయి, వేటి ద్వారా నేను సుఖంగా ఉండగలను అని నిరంతరం బయటికి చూస్తూ ఉన్నాం. కానీ అన్నింటికంటే చాలా సన్నిహితంగా ఉన్నవాడిని నేనే అని చెప్తున్నాడు. నేనే సృష్టిని. కాబట్టి సృష్టి ఎవరు? కృష్ణుడే. ప్రళయం కృష్ణుడే. సర్వమునకు స్థానమును, ఇవన్నీ ఎక్కడున్నాయి? సృష్టి ఇదంతా విశ్వాలన్నీ ఆయనలోనే. కాబట్టి ఆయనే స్థానం. విధానమును, ఈ యొక్క ప్రక్రియ ఏవైతే ఉందో అది అవ్యయ బీజమును, వ్యయమయ బీజం కాదు, తరిగిపోని బీజం అంటారు. కాబట్టి అవ్యయ బీజమును మూలాన్ని కూడా నేనే అని చెప్తూ ఉన్నాడు. చెప్పాలంటే వీటి గురించి ఇవి నేరుగా ఉన్నాయి, పెద్దగా చెప్పేలేదు అని అంటున్నాను. కానీ మనం ఇంకా లోతుగా చెప్పుకోవాలంటే మనకంత శ్రద్ధ లేదు కాబట్టి మీరు ఇప్పుడు చర్చించి మళ్ళీ ఒకే దాని మీద వినేంత శ్రద్ధ లేదు కాబట్టి మనం చెప్పుకోవట్లేదు. కానీ ఆచార్యులు వీటి గురించి చాలా చాలా భాష్యం లేదా కొన్ని రోజుల పాటు చెప్తూ ఉంటారు అన్నమాట వీటన్నిటి గురించి. ఇందులో చాలా తత్వం ఉంది.
కొద్ది కప్పులు తెచ్చి ఫేస్ ఫ్లేమ్.
19. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున.
ఓ అర్జున, వేడి నొసగు వాడను, వర్షమును నిరోధించుట మరియు కురిపించుట చేయువాడను నేనే, అమృతత్వమును మరియు మృత్యువును నేనే, సత్ అసత్తులు రెండును నాయందే ఉన్నవి. ఇక్కడ ఏమంటున్నాడు? వేడిని కూడా ఇస్తున్నాడంట భగవంతుడు. అంటే మనకి కరెంటు ద్వారా వాటర్ హీటర్ పెడితే వేడవుతుంది, కరెంటు వేడి చేస్తుంది కాదు. ఆ వేడి రావాలంటే కృష్ణుడి ద్వారానే వస్తుంది, అది కరెంటు ద్వారా వస్తుంది. ఆ కరెంటుకి లోపల వేడినిచ్చింది భగవంతుడు. అది ఇక్కడ వర్షాన్ని నిరోధించడం మరియు కురిపించడం, వర్షాన్ని ఆపేవాడు కురిపించేవాడు కూడా అతనే. అమృతత్వం అంటే మృత్యువు లేని స్థితి, అంటే సచ్చిదానంద విగ్రహ స్థితి, సచ్చిదానంద స్థితి, ఆత్మస్థితి, అది ఇచ్చేది కృష్ణుడే. మృత్యువును అంటే ఈ దేహాన్ని ఇవ్వడం, దేహానికే కదా మృత్యు, ఆత్మకు లేదు. కాబట్టి రకరకాల దేహాన్ని మనకిచ్చి మరణించే విధంగా చేసేవాడు కూడా కృష్ణుడే. కానీ ఇక్కడ గుర్తించాలి, కావాలని కృష్ణుడు చేయడం లేదు, మన కోరిక ప్రకారం మనం కోరుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చి మనం మరణిస్తూ ఉన్నాం. లేదంటే మనం చక్కగా కృష్ణుడి దగ్గరే ఉండదు. సత్ అసత్తుల రెండును నాయందే ఉన్నది. అసత్తు కూడా కృష్ణుడిలోనే ఉంది. అంటే ఏంటి? ధర్మం అధర్మం. భాగవతంలో మనకి చెప్పబడింది అధర్మం భగవంతుడి యొక్క వీపు భాగం అంట. ధర్మం ఛాతి భాగం అయితే, ముందల ఉన్న భాగం అయితే, వీపు భాగం అంతా అధర్మం అంట. అంటే ఏంటి? రెండూ భగవంతుడిలోనే ఉన్నాయి. కాబట్టి ఒక విధంగా చూస్తే ఈ సృష్టిలో చెడ్డది ఏదైనా ఉందా అంటే ఏదీ లేదు చెడ్డది. వేశ్యలు చెడ్డవాళ్ళు, వ్యభిచారం చెడ్డది, లేదా మైథునం చెడ్డది, లేదా అక్రమ సంబంధాలు చెడ్డవి, లేదా పేకాట చెడ్డది, లేదా మాదక ద్రవ్యాలు, టీ కాఫీలు చెడ్డవి ఏవి లేవు ఇందులో. అన్ని భగవంతుడి నుంచే వస్తున్నప్పుడు చెడ్డవి ఎలా ఉంటాయి? కాకపోతే అవి కానీ మనం చేస్తే కృష్ణుని మర్చిపోయి దుఃఖంలో పడిపోతాం. అది ఇక్కడ. కాబట్టి చెడ్డవి మంచివి, లేదా ధర్మం అధర్మం, పాపం నీతి న్యాయం అన్యాయం, ఇవన్నీ మనం తయారు చేసుకున్నాం. ఎందుకని అలా తయారు చేసుకోవడం ద్వారా మనం క్రమక్రమంగా మళ్ళీ భగవంతుని చేరుకోవడానికి మనకు ఒక మార్గం ఏర్పడుతుంది. లేదంటే ఇష్టం వచ్చినట్లు ఎవరంటే అది ఏదంటే అది చేసేస్తూ ఉంటే మనం ఇక్కడే ఉండిపోతాం. కాబట్టి కానీ భగవంతుడి దృష్టిలో ఇదేంటి, అబ్బాయి ఇది బాగలేదు, వ్యభిచారం చీచి, లేదా పేకాట చీచి, మాంసం తినడం చీచి, దరిద్రం, ఇవేవి లేవు. ఇక్కడ జరిగేది అంతా కూడా దరిద్రమే భగవంతుడి దృష్టిలో. ఎందుకని? మనమందరం కృష్ణుడిని వదిలేసి ఇక్కడికి వచ్చాం కనుక ఇక్కడ అంతా కూడా జరిగేది ఏది కృష్ణునికి ఇష్టం లేనిదే. ఎందుకని? ఎవరు కూడా తనకి సంబంధించిన తన సేవకులు వెళ్ళి దూరంగా దుఃఖం అనుభవించడం భగవంతుడికి ఎందుకు ఇష్టం ఉంటుంది? మనం ఇక్కడ అనుభవించే దుఃఖమే కదా. పాపం చేసినా పుణ్యం చేసినా మనం ఆత్మశుద్ధులు అయితే లేము, కృష్ణుని అయితే సేవించడం లేదు. కాబట్టి ఇక్కడ జరిగే ఏది కృష్ణుడికి ఇష్టం ఉండదు. ఒకే ఒకటి ఇష్టం ఏంటంటే మనం కృష్ణ చైతన్యంలో పురోగమించడం ఒక్కడే కృష్ణుడికి ఇష్టమైంది. మిగతా అవన్నీ ఇష్టం లేని పనులే. అంటే మన కోరిక మీదకి చేసేవే ఇంద్రియ భోగం మనం ఇక్కడ ఉండి.
కాబట్టి అమృతం మృతం, సత్తు అసత్తు, నీతి న్యాయం, ధర్మం అధర్మం అన్ని కూడా భగవంతుడే. సత్ అసత్తు అంటే ఇక ద్వంద్వాలన్నీ కూడా భగవంతుడే అని, శీత ఉష్ణాలు, సుఖ దుఃఖాలు అన్ని కూడా ఆయనే. అంటే అర్థం ఏంటి? వీటన్నిటికీ మూల సూత్రధారి ఎవరు అంటే కృష్ణుడు. అందుకే మనం చాలాసార్లు వింటూ ఉంటాం, జగన్నాటక సూత్రధారి అంటూ ఉంటారు. ఎవరిని? విష్ణువుని, కృష్ణుడిని. కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకున్నాం కదా అన్నిటికీ ఒకటే. కనుక ఈ సృష్టిలో ఒక వేషం చూసి అసహించుకోవడం, లేదా మందు తాగేవాడు చీచి వీడు ఒక వెధవ అని అనుకోవడం కూడా ఒక విధంగా తప్పే మనం అలా చేస్తే. ఎందుకని మనకి అది మంచిది కాదనిపిస్తుంది, దూరంగా ఉన్నాం. కానీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు భగవంతుడి యొక్క అనుమతితోనే, భగవంతుడు ఏర్పాటు చేస్తేనే ఆ కార్యాలు చేస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని మనం వాళ్ళ నుంచి దూరంగా ఉంటాం, అంతేగాని వాళ్ళని అసహించుకోవడం, ఈ సృష్టిలో దేన్ని అసహించుకోకూడదు, ఎవరిని అసహించుకోకూడదు. ఎవరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు చాలా మంది అంటున్నారు ముస్లింలు విపరీతంగా జనాన్ని చంపేస్తున్నారు అని. కానీ చంపడానికి అవకాశం ఎవరిచ్చారు? కృష్ణుడే. అలా అని చెప్పి అధర్మం జరుగుతుంటే దాన్ని ప్రతిఘటించడం లేదా తప్పని చెప్పకుండా ఉండకూడదు, మనం చెప్పాలి. కానీ చెప్పినప్పటికీ కూడా మనలో వాళ్ళ పట్ల అసహ్య భావనని పెంచుకోకూడదు. కాబట్టి ఆ విషయాన్ని మనం తిరస్కరిస్తున్నాం, అది తప్పు అని చెప్తున్నాం, అది మంచిది కాదని చెప్పొచ్చు. కానీ ఆ చేసే వాళ్ళని, ఆ జీవుల్ని వీళ్ళంతా పనికిమాలినోళ్ళు లేదా ఇది అది అని వాళ్ళని అసహించుకోవడం అది చేయకూడదు. ఎందుకంటే సృష్టిలో అసహించుకునేది ఏదీ లేదు. కాకపోతే మనం అందులో పాల్గొనం. మనకి అది చేస్తే మనకి దుఃఖం వస్తుంది కాబట్టి దూరంగా ఉండాలి, మనకది నియమం. 20వ శ్లోకం. త్రైవిద్యా మాం సోమపా పూతపాప యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివిదేవ భోగాన్. స్వర్గలోకములను కోరుచు వేదాధ్యయనము చేయువారు మరియు సోమరసమును పానము చేయువారు పరోక్షముగా నన్నే అర్చించు. పాప ఫలముల నుండి పవిత్రులై అట్టివారు పుణ్య ఇంద్రలోకమున జన్మించి దేవభోగములను అనుభవించురు. స్వర్గలోకములను కోరుచు వేదాధ్యయనం చేయువారు, స్వర్గానికి వెళ్ళాలనుకొని వేదాల్లో ఉన్న రకరకాల కార్యాలు అధ్యయనం చేయడం ఇవన్నీ చేసేవాళ్ళు. సోమరసం పానం చేయాలంటే చంద్రలోకంలో సోమరసం అని ఒకటి ఉంటుంది. ఇక్కడ ఏదైతే బీరు విస్కీ అని మత్తు వస్తుందో, ఇంకా ఇదైతే ఇక్కడ బీరు విస్కీ చాలా మంది చెప్పేది అంటే అది చాలా ఘాటుగాను చేదుగా ఉంటుందంట. మనకి తెలీదు, తాగలేదు కనుక. కానీ అలా ఉంటుంది. కానీ సోమరసం అలా కాదు, చాలా తీయగా చాలా బాగుంటుందంట. అది ఇంకా మత్తును కూడా ఇస్తుంది. మత్తునే కాదు, తేజస్సుని, శక్తిని ఒంట్లో అన్నిటినీ ఇస్తుందంట సోమరసం.
అవన్నీ చేసేవాళ్ళు పరోక్షంగా నన్నే అర్చిస్తున్నారు అని కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు. వాళ్ళందరూ కూడా నన్నే ఆరాధిస్తున్నారు అంటున్నాడు. ఎందుకని? వేదాలంటే ఎవరు? భగవంతుడే కదా. వేదాన్ని తయారు చేసేవాడిని నేనే, వేదాల ద్వారా తెలియబడేవాడిని నేనే అంటున్నాడు. కాబట్టి పరోక్షంగా భగవంతుడిని ఆరాధిస్తున్నారు కానీ ప్రత్యక్షంగా కాదు. ఎందుకని? దేవతలందరూ కృష్ణుడి యొక్క దాసులే. మరి వేదాల్లో రకరకాల దేవతలకి, వినాయకుడికి, ఇంద్రుడికి, చంద్రుడికి యజ్ఞాలు లేదా హోమాలు, వ్రతాలు ఉన్నాయి. పాప ఫలముల నుండి పవిత్రులై అట్టి వారు ఎవరైతే ఈ వ్రతాలు చేస్తారో వాళ్ళు పాపాలను తొలగించుకొని పుణ్యాలు, ఎటువంటి పుణ్యం? భౌతిక పుణ్యం. భౌతికమైన పుణ్యం ఉండడం వల్ల ఇంద్రలోకానికి వెళ్ళి జన్మించి దేవభోగాల్ని, దేవతలు అనుభవించేటువంటి రంభా ఊర్వశుల నృత్యాన్ని, వాళ్ళతో సంబంధాన్ని, సాంగత్యాన్ని, వాళ్ళతో మాట్లాడటం లేదా అక్కడ సోమరసం తాగడం, ఈ భోగాలన్నీ అనుభవిస్తారు. అవి కూడా ఉన్నాయి. కాకపోతే కలియుగంలో జనులకి అసలు అవి పొందడానికే శక్తి లేదు మనకి. కానీ ఏ శక్తి లేని మనకి చైతన్య మహాప్రభు వచ్చేసి harekrishna మంత్రం ఇచ్చి నేరుగా గోలోకం తీసుకెళ్తున్నారు. ఎంత అదృష్టవంతులు. కానీ మనం ఇంకా ఇంద్రియ భోగం చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాం ఇక్కడే ఉంది. అది మన దౌర్భాగ్యం. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి. అడుగుతున్నారు.
కార్లన ఎగ్జాంపుల్, కార్లన వ్యక్తులు వెళ్తుంటారు అనుకోండి. వెళ్తున్నప్పుడు సడన్ గా రోడ్డు పైన ఒక ఆవు వచ్చింది అనుకోండి. ఆవు కానీ ఏదైనా ఒక జంతువు వచ్చినప్పుడు దాన్ని యాక్సిడెంట్ చేసినప్పుడు ఆ పాపం అనేది వస్తుంది. అప్పుడు అది కావాలని చేయలేదు.
ఓకే, ఇక్కడ అడిగిన ప్రశ్న ఏంటంటే, మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆవు ఉంది, ఆవుని గుద్దేసి చంపేసాం, ఆ పాపం వస్తుందా ఏంటి? దీని గురించి మనం ఏమీ నిర్ణయించలేము, ఇది మన చేతుల్లో లేదు. అది చంపేవాడు కావాలని చంపితే ఖచ్చితంగా వాడికి పాపం వస్తుంది. అలా కాకుండా అనుకోకుండా వాడు కావాలని కాకుండా చంపితే వాడికి రావచ్చు, రాకపోవచ్చు, రాదేమో తెలియదు మనకి. ఎందుకంటే ఈ కిం కర్మ కిమ కర్మేతి కవయోప్యత్ర మోహిత అని భగవద్గీతలో కృష్ణుడు చెప్తున్నాడు. కర్మ అంటే ఏంటి, అకర్మ ఏంటి, ఏది వికర్మ అవుతుంది, ఇది కవులు పండితులు కూడా అర్థం చేసుకోవడం కష్టం. కాబట్టి ఒక విషయాన్ని చూసి దీనిలో ఎవరికి పాపం వస్తుంది, ఎవరు కర్మ తయారు చేస్తున్నారు, ఎవరు కర్మను అనుభవిస్తున్నారు అనేది మనం చెప్పడం చాలా కష్టం. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ముఖ్యంగా అవే కాదు, ఏ జీవిని మనం చంపకూడదు. కనుక మనం ధర్మాన్ని ఆచరించే వాళ్ళుగా మనం ఎవరిని చంపకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. జాగ్రత్తగా ఉండి హారిని కొట్టడం లేదా ఇంకేదైనా జాగ్రత్త మనం తీసుకోవాలి. అది మన చేతిలో లేనిది జరిగితే దానికి మనం బాధపడడం అవసరం, పశ్చాత్తాపడడం అవసరం. వీలైతే దానికి ప్రాయశ్చిత్తంగా ఏమైనా చేయగలిగితే చేయొచ్చు.
అలాగే అది కర్మ అనేది అతనికి.
కానీ అన్నిటికీ ప్రాయశ్చిత్తం శుద్ధ భక్తి. శుద్ధ భక్తుడైతే ఏవి అంటాం. ఎందుకంటే శుద్ధ భక్తుడు ఎప్పుడు ఎవరిని చంపాలని ఏది చేయాలని అనుకోడు కనుక.
ఇంకా ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు?
కృష్ణ భగవానికి అంటే చాంటింగ్ చేసేవాళ్ళు, తర్వాత భక్తులుగా ఉండేవాళ్ళు, శుద్ధ భక్తులుగా ఉండేవాళ్ళు ఇష్టమని అనుకున్నాం కదా. కాకపోతే ఇంతకుముందు చాప్టర్లో I think 5వ చాప్టర్లోనో ఎప్పుడో భగవంతుడే చెప్తాడు, నాకు ఎవరు ఇష్టం ఉండదు, అంటే నేను ఎవరి మీద నాకు ఇష్టం అనేది, నాకు అసహ్యం అనేది, ప్రేమ అనేది, రాగద్వేషాలు అనేది ఉండను, నేను న్యూట్రల్ గా ఉంటాను అని చెప్తారు కదా. సో దానికి దీనికి కొంచెం కాన్ఫ్లిక్టింగ్ గా ఉన్నట్టుంది కదా ఇన్ఫర్మేషన్.
అవును
నాకు చాంటింగ్ చేసే వాళ్ళు ఇష్టము, కాకపోతే మిగతా వాళ్ళు నాకు ఇష్టం లేదు, అట్లా అట్లా ఏం ఉండదని చెప్పేసి అంతకుముందు అనుకున్నాం కదా.
అవును అవును, మీ ప్రశ్న ఏంటి అడగండి, నాకు అర్థమైంది మీరు చెప్పే ప్రశ్నకు రండి. కాబట్టి భక్తులు ఎలా ఇష్టం అంతేనా?
ప్రశ్న ఏంటంటే అదే అంటే శ్రీకృష్ణునికి భక్తుల మీద ఇష్టం ఉంటది, భక్తులు కాకపోతే ఇష్టం ఉండదు, అలా ఉంటదా అనేసి నా ప్రశ్న.
ఓకే, మీ ప్రశ్న నాకు అర్థమైంది. కృష్ణుడే నమే ద్వేష్యోస్తి న ప్రియ అని చెప్తాడు కృష్ణుడు. నాకు నేను ఎవరిని ద్వేషించను, అలా నాకు ఇష్టమైన వాళ్ళు ఎవరు లేరని. కానీ 12వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే భక్తి యోగంలో సచమే ప్రియ, నాకు ప్రియుడు ప్రియుడు అన్నాడు. ఇది కూడా చాలా వ్యతిరేకంగా ఉంది. అని నాకు ప్రియమైన వాళ్ళు లేరని ఒక చోట చెప్పి మళ్ళీ భక్తుడు ప్రియమంటాం ఏంటి? ఇది ఎలా అర్థం చేసుకోవాలంటే, ఒక తండ్రి ఉంటాడు, తండ్రికి పిల్లలందరూ సమానమే. ఏమంటాడు? నేను ఎవరిని అసహించుకోను, నాకు ఎవ్వరూ సమానం, అందరూ ఒకటే నాకు అని చెప్తాడు తండ్రి. చెప్పడం సహజం, మనకి చూస్తూనే ఉంటాం. కానీ అలా అని అందరూ సమానమైనప్పటికీ కూడా ఎవరైతే తండ్రిని అనుసరిస్తూ చెప్పింది చెప్పినట్టు చేస్తూ ధర్మం ఆచరిస్తూ ఉంటారో వాళ్ళని తండ్రి ఇష్టపడతాడు సహజంగా. మరి ఇంకా ఎక్కువగా దగ్గర చేరదీయడం, ఇష్టపడడం ఉంటుంది. ఇది ఎలాంటిదో భగవంతుడు కూడా అలాగే భక్తులను చేస్తాడు, అంతే. భక్తుల్ని ఇష్టపడతాడు. harekrishna, అర్థమైందా?
harekrishna harekrishna, అర్థమైంది.
ప్రభుజీ, మనం ఇప్పుడు హోమాలు యాగాలు మనం japam అలాంటివి చేసుకుంటున్నాం కదా ప్రభుజీ, హోమాలు యాగాలు పూజలు చేసుకోవచ్చా ప్రభుజీ?
చేసుకోవచ్చా అంటే చేయకూడదని నిషేధం లేదు, కానీ అవసరం లేదు. ఎవరైతే హరినామం చేస్తారో వాళ్ళు బుద్ధిమంతులైన వాళ్ళు, వాళ్ళు తెలుసుకునేది ఏంటంటే హరినామం చేస్తే అన్నీ ప్రాప్తిస్తాయని పూర్తి విశ్వాసంతో చేస్తేనే హరినామం యొక్క ఫలితం వస్తుంది కనుక వాళ్ళు మిగతా వాటిని జోలికి వెళ్ళరు. అయితే ఈ ప్రక్రియలో అవసరమైనప్పుడు మనం కూడా దీక్ష సమయంలో గురువు దీక్ష ఇచ్చేటప్పుడు యజ్ఞం చేయడం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సైడ్ అంటే సెకండరీ, అంటే అది ప్రాథమికమైన క్రియ కాదు అది. ఆ యజ్ఞం గౌణ క్రియ అంటారు దాన్ని, సెకండరీ అంటారు. కాబట్టి మనకి ప్రధానమైనది మీరు రోజు ఎన్ని వ్రతాలు గంటలు కొట్టినా, ఇంట్లో గంటలు కొట్టకపోయినా, లేదా అగరబత్తి వెలిగించినా వెలిగించకపోయినా, ఆరతి ఇచ్చినా ఇవ్వకపోయినా japam చేయాలి.
ప్రభుజీ ఇప్పుడు మొక్కులు అన్ని ఉంటాయి కదా ప్రభుజీ, మొక్కులు కూడా అట్లా తీర్చుకోకుండా నడుస్తుందా ప్రభుజీ ఇప్పుడు మనం japam చేసుకోవడం వల్ల?
అంటే భక్తిలో వచ్చే ముందర ఏవైతే మొక్కులు విక్కులు ఉన్నాయో వాటన్నిటినీ వదిలేయచ్చు భక్తిలోకి వచ్చిన తర్వాత. ఎప్పుడు 4 నియమాలు పాటిస్తూ ప్రతిరోజు japam చేస్తూ ఏకాదశి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే అప్పుడు వదిలేయచ్చు వాటిని, ఏమీ ప్రాబ్లం లేదు. వాళ్ళు వచ్చి వాళ్ళకేం కోపం రాదు వినాయకుడికి శివుడికి మనం మొక్కున్నామని, వాళ్ళు వచ్చి మనకి మన ఇంటిని నాశనం చేసేయడం ఇవన్నీ ఏమి చేయరు. ఎందుకంటే వాళ్ళు దేవతలు, కృష్ణుడి యొక్క దాసులు కాబట్టి అలాంటివి ఏవి జరగవు.
Thank you Prabhuji. Hare Krishna Prabhuji. అంటే ఇంకా నేను దీక్ష తీసుకోలే ప్రభుజీ, నార్మల్ గా japam చేస్తూ ఉన్నాను, దేవుడికి నైవేద్యం
దీక్ష తీసుకోకపోయినా మీరు నియమాలు పాటిస్తూ ఉంటే 4 నియమాలు రోజు క్రమం తప్పకుండా japam ఏకాదశి చేస్తే సరిపోతుంది. అది చేసినా కూడా మీరు పద్ధతిలో ఉన్నట్లే, మీకు మిగతా అవసరం లేదు.
చేస్తాను.
ఒక ఫ్రెండ్ ఉంది, ఆమె అన్ని చదువుతుంది, శ్లోకాలు, భగవద్గీత చదువుతుంది, bagavatam చదువుతుంది, అన్ని చదువుతుంది. అయితే ఆమె అంటుంది, నాకు ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉంటే నాకు నచ్చదు, వేరే దేవుళ్ళు ఎవరు అలా చెప్పలేదు కదా, వీళ్ళే ఎందుకు చెప్తున్నారు అట్లాగా, ఫుడ్ వలన అట్లా ఏమి మార్పు ఏమి ఉండదు అని అంటుంది. మళ్ళీ ఆమె భక్తి బాగా చేస్తుంది, అన్ని చేస్తుంది.
మరి ఆవిడని మీరు అడగండి, ఫుడ్ వల్ల మార్పు లేనప్పుడు మందిరం వెళ్ళినప్పుడు ప్రసాదం తింటుంది ఆవిడ?
తింటారు.
మరి మందిరంలోనే దద్దోజనం ఎందుకు, ఇంట్లో కూడా దద్దోజనం తినొచ్చు, అక్కడ ఎందుకు అవసరం ఏముంది? పులిహోర కూడా మందిరంలో తినాల్సిన అవసరం ఏంటి? ఇంట్లో కూడా మనం చేస్తాం కదా, ఎందుకు పెడుతున్నారు అక్కడ?
అంటే ఫుడ్ చేంజ్ చేయడం వల్ల ఏం మనుషుల్లో మార్పు రాదు అని ఆమె ఉద్దేశం అనమాట.
ఆ ఫుడ్ ఏ చేయడం వల్ల ఏం మనుషులు మార్పులు ఏమి రాదు కదా. మరి మొన్న కరోనా వచ్చినప్పుడు అందరూ ఎందుకని రెస్ట్రిక్టెడ్ గా ఈ ఆహారాలు తినాలి అవి తినాలని బాదములు పస్తాలు తిన్నారు.
ఇమ్యూనిటీ
మరి కేవలం ఒక దేహానికే ఉంటే మరి ఆధ్యాత్మికానికి ఇంకెంత నిష్ట ఉంటుంది, అవసరం ఉంటుంది నిష్ట? ఎన్ని నియమాలు ఉంటాయి? ఒక రోగం పోగొట్టుకోవడానికే ఇన్ని నియమాలు.
అంటే మనము ఆవిడ అంటారు, ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీట్ తింటే అనక
ఏం లేదు, అవన్నీ వదిలేసేయండి. ఒకటే, ఎవరైతే ఇంద్రియ భోగాన్ని వదలలేరో వాళ్ళకి వాళ్ళు భగవంతుడిని పొందలేరు, ఆధ్యాత్మిక పురోగతి ఉండదు.
<laughs>
ఎవరైతే తపస్సు చేయలేరో, ఎందుకంటే ఆహార నిష్ట అంటే తపస్సే. ఇప్పుడు టీ తాగకూడదు, అదొక తపస్య, నాలుక లాగుతూ ఉంటుంది. సిగరెట్ తాగాలి, అదొక తపస్య. మాంసం తినడం నాలుక లాగుతూ ఉంటుంది. డ్రగ్స్కి అలవాటు పడినోడికి నాలుక లాగుతూ ఉంటుంది. వ్యభిచారం చేయకపోతే వాడికి ఇంకా శరీరం అంతా ఏదోలాగా ఉంటారు వాళ్ళు, ఎందుకంటే ఎప్పుడు అదే ఆ యావలోనే ఉంటారు. ఇంకా వాళ్ళు ఆ ఇంద్రియ భోగంలో పడిపోతే వాళ్ళు ఎలా కృష్ణుని పొందగలరు? కృష్ణునే కాదు, ఏది సాధించలేరు జీవితంలో.
కానీ వాళ్ళు అన్ని చదువుతుంది, ఆమె అన్ని చేస్తుంది, భక్తి చేస్తుంది, అన్ని చేస్తుంది.
సరే, అంటే ఇప్పుడు ఇక్కడ అంత పూర్తి స్థాయిలో 4 నియమాలు ఉల్లంఘించకపోయినా పూర్తి స్థాయిలో భగవంతుని అర్థం చేసుకోవడానికి ఆవిడ ఇంకా అర్హత పొందలేదు.
ఓకే,
ఆవిడ స్థాయిలో ఆవిడ చేస్తున్నారు అంతే, వదిలేసేయండి. అందరూ రారు, కృష్ణ చైతన్యాన్ని అందరూ స్వీకరించలేరు. అందరూ ఒక్కసారి harekrishna అనమన్నా కూడా అనరు కొంతమంది. ఎందుకు అనాలి, నేను అది అనను అంట, అది అనను అంటారు. harekrishna అని అనను అని కూడా అంటారు. నేను అది అనను, ఆ మాటే నేను మాట్లాడను అంటారు. మనం ఏం చేస్తాం?
మళ్ళీ బుక్స్ చదువుతారు కదా అని జ్ఞానం కోసము
చదవచ్చు వాళ్ళ స్థాయి. అందుకనే మనకి సుకృతి ఉండాలి, భగవంతుని తెలుసుకోవాలి. తెలుసుకోవడానికి మన పూర్వజన్మలో భక్తులకి వాళ్ళకి సేవ చేసి ఆ శ్రద్ధని పొంది ఉంటే ఇప్పుడు మళ్ళీ అక్కడ కొనసాగి మనం తెలుసుకుంటాం. మరి పూర్వజన్మలో అయినా మనకి భక్తులు ఇస్తేనే వచ్చింది కాబట్టి అలాగే ఆవిడ కూడా భక్తులకి శరణాగతి పొంది భక్తులు చెప్పిన మాట వినాలి, ప్రసాదం తినాలని అర్థం చేసుకున్న రోజే మారుతారు తప్ప అప్పటి వరకు అలాగే ఉంటారు.
ధన్యవాదాలు.
గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, శ్రీల prabhupada కీ జై.